Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో ఒక Healthybreakfast రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. కాలం మారే కొద్దీ కొత్త వంటలకు అలవాటు పడి పాత వంటలు మర్చిపోతున్నాం. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మన పాతకాలం నాటి బలమైన అల్పాహారం రాగి ఆవిరి కుడుములు. చాలా రుచిగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా అమ్మమ్మలు చేసే పాతకాలం నాటి రాగి ఆవిరి కుడుములు ఎలా చేయాలో మనం కూడా నేర్చేసుకుందాం. ఫస్ట్ దీనికోసం బౌల్ తీసుకొని ఒక కప్ మినపప్పు వేసేసుకోవాలి. అలాగే ఇంకో బౌల్లో ఒక కప్పు రాగులు తీసుకోవాలి. రాగులు మినపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. రాగుల్లోకి పావు కప్పు బియ్యం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని మినపప్పుని అలాగే బియ్యం రాగుల్ని వాష్ చేసుకోవాలి వాటర్ వేసుకొని. వాటర్ చూసారా, రాగుల వాటర్ ఎంత నల్లగా వచ్చేసినాయో కదా. సో ఆ వాటర్ అంతా బాగా వైట్గా అయ్యేంత వరకు మూడు నుంచి నాలుగు సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. మినపప్పును కూడా ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇలా వాష్ చేసుకున్న వాటిల్లో నిండుగా నీళ్లు పోసి నాలుగు లేదా ఐదు గంటలు నానపెట్టుకోండి. మీకు టైం ఉంటే కనుక ఓవర్ నైట్ నానబెట్టండి. నేనైతే ఓవర్ నైట్ నానబెడుతున్నాను. ఇలా నీళ్ళు పోసుకున్నాక మూత పెట్టేసి బాగా నాననివ్వాలి. ఇలా నానిపోయిన తర్వాత నేను మార్నింగ్ చూపిస్తున్నాను, నైట్ నానబెట్టాను అనమాట. ఇలా బాగా నానిపోయినాక పొట్టుపప్పుని బాగా పొట్టు అంతా పోయేంత వరకు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే రాగుల్ని బియ్యాన్ని కూడా రెండు మూడు సార్లు మళ్ళీ కడిగేసుకోండి. ఇలా కడుక్కున్న వాటిని రాగుల్ని బియ్యాన్ని పక్కన పెట్టి ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న మినపప్పు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయొద్దు. నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను కదా, సో అలా ఉండాలన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసేసుకోండి. అదే మిక్సీ జార్లో రాగులు బియ్యాన్ని కూడా వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మినప్పప్పు పిండి వేసిన బౌల్లోనే ఈ రాగి బియ్యం పిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మినప్పిండి రాగి పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కనీసం రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా బీట్ చేయాలి. ఇలా పిండిని మనం బీట్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ వచ్చి రాగి ఆవిరి కుడుము స్పాంజీలా ఉంటుంది. ఈ పిండిని ఫర్మెంట్ చేయకూడదు, అలానే ఆవిరి మీద ఉడికించాలి. మీరు వర్కింగ్ ఉమెన్స్ అయితే కనుక మార్నింగ్ ఇదంతా చేయడం కుదరదు అనుకుంటే నైట్ మిక్సీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి తీసి చల్లారిపోయినాక అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. బట్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిందైతే వన్ డే మించి ఎక్కువ యూజ్ చేయొద్దు. వీలైనంత వరకు అప్పటికప్పుడు చేసుకొని తినండి. ఆవిరి కుడుము ఉడికించడానికి సపరేట్ పాత్ర ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నా కదా ఆవిరి కుడుము పాత్ర. మీ దగ్గర ఇది లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా ఇడ్లీలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఈ ఆవిరి కుడుము పాత్రలో రెండు ప్లేట్స్ వస్తాయి. ఇలా ఈ ప్లేట్స్లో ఒక కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ తీసుకొని వాటర్తో తడిపి నీళ్ళని బాగా పిండేసి ఈ క్లాత్ని ఆవిరి కుడుము ప్లేట్స్లో వేసి క్లాత్ పైన మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి వేయండి. మీడియం థిక్నెస్లో వేసుకోండి. వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని పిండి పైన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేయండి. ఇంకో ప్లేట్లో కూడా సేమ్ అలానే నేను ముందు వీడియోలో చూపించినట్టుగానే క్లాత్ వేసేసుకొని క్లాత్ మీద పిండి వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ప్లేట్స్ని ముందుగా మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా ఆవిరి కుడుము పాత్రని. సో ఆవిరి కుడుము పాత్రలో ఒక్కొక్కటిగా ఆ మూత తీసేసుకొని పెట్టేసుకోండి. ముందు చిన్న ప్లేట్ పెట్టేసుకోవాలి, తర్వాత పెద్ద ప్లేట్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మళ్ళీ దాని మీద మూత పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. పదిహేను నిమిషాల తర్వాత ఉడికిందో లేదో స్పూన్ని కానీ చాక్ని కానీ పెట్టి గుచ్చి చూడండి. దానికి ఏమీ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టు. మీకేమన్నా అంటుకుంటే కనుక ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఉడికించిన ఆవిరి కుడుముని డిమోల్డ్ చేసుకోవాలి. సో ఈజీగానే డిమోల్డ్ అయిపోతుంది. ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో ఉల్టా తిప్పేసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో అలా మీరు రివర్స్ చేయండి. క్లాత్ని పెట్టేసి లాగేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా ఉడికించిన ఆవిరి కుడుము పైన కొద్దిగా నెయ్యి వేసుకొని కారంతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచి బలమైన ఆహారం, అలాగే చాలా చాలా బాగుంటుంది. ఈ రాగి ఆవిరి కుడుమే కాకుండా మన ఛానల్లో ఆల్రెడీ మినప్పప్పుతో ఆవిరి కుడుము ఎలా చేయాలో కూడా అప్లోడ్ చేసి పెట్టాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. తప్పకుండా ఆ రెసిపీ కూడా ట్రై చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ఈ రాగి ఆవిరి కుడుము రెసిపీని ట్రై చేసి వీక్లీ వన్స్ అన్న మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా హెల్దీ రెసిపీ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అంతే ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye all.